వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు శ్యామల రైతు పోరు కార్యక్రమాలు కావాల ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంది. చంద్రగ్రహణం పట్టుందంట. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు రాష్ట్రాన్ని చీకట్ల కమ్మేశాడు, విధ్వంసం సృష్టించాడు, అభివృద్ధిని అక్కడే ఆపేశాడు, బడుగు బలహీన వర్గాల వారి సంక్షేమాన్ని అక్కడే ఆపేశాడు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు రాముడు రాజ్యం ఈరోజు బ్రహ్మాండంగా సస్యశ్యామలంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా జీవిస్తూ ఉన్నారు. సూపర్ 6 పథకాలన్నీ కూడా ఈరోజు ప్రజలు తీసుకొని ఆనందంగా ఉన్నారు. ఉచిత బస్సు లాంటిది మహిళలందరూ ఎక్కి కూడా మాకు టికెట్ లేదు, మేము ఈరోజు ఎక్కడికి పోవాలన్నా, మేము ఎక్కడికి పోవాలనుకున్నా వెళ్తున్నాం అని చెప్పేసి ఒక ఆనందం, వాళ్ళ ఒక భరోసా ఉంది. ఈరోజు అన్ని రంగాల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. శ్యామల, ముందు తెలుసుకొని మాట్లాడేది నేర్చుకో.